మనమైతే రాజానగరం అయితే వచ్చాం జీడిపప్పు ఫ్యాక్టరీ కాడికి. మనం ఫ్యాక్టరీ కాడికి వచ్చి మీ ఫ్యాక్టరీలో జీడిపప్పు ఎలా తయారవుతుంది ఏంటనేది మొత్తం అంతా క్లియర్గా చూపిస్తాను. ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను, చూడండి. అలాగే మీకు జీడిపప్పు ఎవరికి కావాల్సిన చెప్పొచ్చండి. నా ఫోన్ నెంబర్ అయితే పెడతాను, మీ ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. నేనైతే పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి. ఈ ఫ్యాక్టరీ కాడి నుంచి పంపడం అయితే తీసుకుని పంపడం అయితే జరుగుతుంది. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఓకేనండి, thank you. మనం ఎప్పటి నుంచో జీడిపప్పు సేల్స్ అయితే పెడదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మన జీడిపప్పు ఫ్యాక్టరీ కాడికి అయితే వెళ్తున్నాను. జీడిపప్పు రేట్లు ఎలాగున్నాయి ఏంటి అనేది తెలుసుకుని, మనకైతే అందులో ఏమీ తెలియదండి జీడిపప్పులో, మనం ఆ రేట్లు ఎలాగున్నాయి ఏంటి అని తెలుసుకుని జీడిపప్పు అయితే సేల్స్ అయితే పెడతాను. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. ఇప్పుడైతే మనం వెనకాల చూస్తున్నాం కదా జీడిపప్పు, ఇదేంటి ఫ్యాక్టరీ కాడికి వెళ్ళి ఆ ఫ్యాక్టరీలో జీడిపప్పు ఎలా పడుతుంది ఏంటి అనేది చూసి మనం అయితే సేల్స్ పెట్టాలి. ఇదైతే ఇప్పుడైతే సెప్టెంబర్ 29 అండి, ఇది 2025. మీకు ఎవరికైనా కావాలితే చెప్పొచ్చండి. మనం ఇప్పుడైతే జీడి చెట్లు ఉన్నాయి కదా, జీడి చెట్లు అయితే చూడొచ్చు మనం. మన ఇక్కడ పూత అయితే కనపడ్డది నాకు, జీడిపళ్ళు పూత, అది పిక్క కూడా ఉంది దాన్ని, అందుకని ఆగానమాట. ఫ్యాక్టరీ కాడికి వెళ్తా ఆగాను దారిలో. మీకు అది కూడా చూపిస్తున్నాను చూడండి. మీకు బ్యాక్ సైడ్ ఉంది చూపిస్తున్నాను. ఇది ఇంకా అంటే మనం ఏప్రిల్లో ఆ టైంలో వస్తాయి, ఇప్పుడు సెప్టెంబర్లో అక్టోబర్ నెలలో కూడా ఉన్నాయన్నమాట. అంటే సెప్టెంబర్ 29 వేళ మీకు అది కూడా చూపిస్తున్నాను చూడండి. చూసారా పూత కనబడుతుందా మీకు? కనబడట్లేదా? నేనైతే చూపిస్తాను దగ్గరికి. అదిగో జీడిపప్పు, జీడి పిక్క అయితే ఉందండి అక్కడ. చూసారా జీడి పిక్క, అదిగో జీడిపూత జీడి పిక్క అయితే ఉందండి. జీడికాయలు, జీడిపప్పు ఎవరికి కావాల్సిన చెప్పొచ్చండి. మీ జీడిపప్పు ప్లస్ గుడ్లు ఏమైనా సరే, జీడి బద్ద అయినా సరే, గుడ్లు అయినా సరే మీకు ఎవరికి కావాలని చెప్పొచ్చండి. నేనైతే పంపడం అయితే జరుగుతుంది. నేను ఇప్పుడైతే మీకు ఫ్యాక్టరీ అయితే చూపిస్తాను, జీడిపప్పు ఫ్యాక్టరీ. అక్కడే రేట్ ఎలా పడుతుంది ఏంటనేది కూడా తెలుసుకుందాం. ఓకేనండి. మీకు సేల్స్కి అయితే పెడదామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను జీడిపప్పు, అదైతే బాగుంటుంది కదా అని. మీకు ఎవరికి కావాలని చెప్పండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం జీడిపప్పు ఫ్యాక్టరీ కాడికి అయితే వెళ్దాం, మీకు అదే చూపిస్తాను. జీడిపప్పు ఫ్యాక్టరీ కాడికి వెళ్ళి జీడిపప్పు ఎలా ఉన్నది ఏంటి, ఎలా తయారు చేస్తారో ఏంటి, ఆ ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను. మనం మీకు నేను ఇప్పుడు ఉన్న ఏరియా అయితే రాజానగరం అండి. రాజానగరం లోపలైతే తయారు చేస్తారంట. మన నేను ఇప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. మనకి వాటి కోసం కూడా జీడిపప్పు ఎలా తయారు చేస్తారో ఏంటి అనేది మనకు తెలియదు, అది కూడా నేను చూపిస్తాను మీకు. అదంతా కూడా మీతో పాటు నేను కూడా చూస్తాను. ఓకేనండి. అలాగే మీకు జీడిపప్పు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. నేనైతే ఆ రేట్ ఎంత పడుతుంది ఏంటి అనేది అడిగి తెలుసుకుని మీకు అయితే పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి.
ఇవన్నీ జీడి చెట్లే, ఇవన్నీ జీడి చెట్లు. మనం రాజానగరం దగ్గర శ్రీరాంపురం జీడిపప్పు ఫ్యాక్టరీ కాడికి అయితే వచ్చాం. మీకు జీడిపప్పు ఫ్యాక్టరీ, ఆ జీడిపప్పు ఎలా తయారు చేస్తారో ఏంటి అనేది కూడా చూపిస్తాను, చూడండి. జీడిపప్పు జీడి గుడ్లను అయితే చూపిస్తాను. జీడి పిక్కల్ని మీకు చూపిస్తాను. జీడి పిక్కలు ఎలా ప్రాసెస్ చేస్తారో, జీడిపప్పు ఎలా చేస్తారో, ఇవన్నీ కూడా బస్తాలండి. జీడి పిక్కల బస్తాలు ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇదిగో చూసారా, ఇవన్నీ జీడి పిక్కలు అన్నమాట.
అది బాయిలర్ వేసినాయండి.
ఇవన్నీ బాయిలర్ అయిపోయినాయండి. ఇవన్నీ అంటే మనం తోటలోంచి వచ్చిన పిక్క అయితే ఏదే ఉందో జీడిపండు నుంచి అదైతే చూపిస్తున్నాను చూడండి. ఈ జీడిపళ్ళు అండి, జీడి పళ్ళు ఉంటాయి కదా, జీడి పళ్ళు నుంచి తోట నుంచి వచ్చిన పిక్క అన్నమాట ఇది. ఈ పిక్క అయితే మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇది బాయిల్ చేస్తారన్నమాట. జీడి పిక్కలు ఉన్నాయి కదా, ఈ జీడి పిక్కల్ని ఇప్పుడైతే బాయిల్ చేస్తారన్నమాట. బాయిల్ చేయడం అయ్యి చూపిస్తాను మీకు. ఇదిగో మిషన్ చూసారా, అందులో బాయిల్ చేస్తారన్నమాట. ఆ జీడి పిక్కలు అందులో వేసి బాయిల్ చేసి అప్పుడైతే వాటిని ప్రాసెస్ అయితే చేస్తారు. ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను మీకు. బాయిలర్ అండి. దీంట్లో ఎంతసేపు వేయాలండి మిషన్లో?
ఇది కుక్కరు, ఇది ఆవిరి తయారవుద్ది.
ఇది ఓన్లీ ఆవిరి తయారవుతుందండి ఇది. అంటే గ్యాస్, గ్యాసేనండి, గ్యాస్ ఆవిరి తయారవి ఆవిరితో ఉడుకుతాయండి ఇవే.
ఆవిరి
ఓకే ఓకే. ఇది అయితే కుక్కర్ అండి ఇప్పుడు ఇది.
కుక్కర్
ఇందులో బాయిల్ అవుతాయి అన్నమాట ఇవి. రెండండి వీటిని ఇందులో బాయిల్ అయినాయండి ఇవి.
అవును,
ఓకే. ఎంత టైం పడుతుందండి ఇది బాయిలింగ్కి?
అరగంట
అరగంట పడుతుంది. ఎన్ని టన్నులు ఎంత పడుతుందండి అందులో?
400 కేజీలు.
400 కేజీలు, అర టన్ను, ఒక 100 కేజీల దాకా అర టన్ను. ఇక్కడ బాయిల్ అయిన తర్వాత అండి, బాయిల్ అయినాయండి ఇవి.
ఇది బాయిల్ అయిందండి. అవును,
బాయిల్ అయిన తర్వాత ఈ ఇదండి సైజు ఇలాగా. ఇవి బాయిల్ అయిన తర్వాత అండి కటింగ్ అండి.
కటింగ్ అది కటింగ్ ఉంటుంది.
బాయిల్ అయిన తర్వాత కటింగ్ అయితే ఎలా చేస్తారనేది చూపిస్తున్నాను. కటింగ్ మిషన్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ బాయిల్ అప్పుడు అయితే మనకి అయితే బాయిల్ కట్ చేస్తున్నారు అనమాట. చూసారా, దాంట్లో పెక్క పెట్టి ఎన్ని వేస్తారమ్మా గంటకి?
గంటకండి డబ్బా అవుతాయండి, డబ్బా ఎక్కువ అవుతుంది.
ఈ డబ్బా కట్ చేస్తారా గంటకి? మిషన్ అయితే ఇలా కట్ చేసిన తర్వాత ఇలాగా భద్రమ్మయ్యే. మరి గుడ్డు రావాలంటే
గుళ్ళు వస్తున్నాయి కదండి.
ఇందులో గుడ్డు వస్తుందా? గుడ్డు బద్ద కూడా వస్తుందా? ఓకే. ఇదైతే గుడ్డు అండి. ఇది గుడ్డు, ఈ బద్ద రెండు చెక్కలు అవుతున్నాయి. చేసిన తర్వాత అవన్నీ కూడా చేసిన తర్వాత ఏరాలమ్మలాగా గుడ్డు దాంట్లోంచి అయితే పిక్కలు అయితే అలా ఏరుతారండి. ఏరి అలాగా గుడ్డు సేకరిస్తారు. సేకరించిన తర్వాత ఇగో గుడ్లు చూసారు కదా, ఇవి గుడ్డు అయితే ఇలా వస్తుంది. కొలిసింది కట్ చేసిన తర్వాత ఇగో ఇందులోంచి అయితే బయటకు అయితే వచ్చేస్తాయి. డబ్బా అయితే వేసారండి. గుడ్డు అయితే ఇది కదండి ఏడుతున్నారు అన్నమాట. దీంట్లో అంతా గుడ్డు ఇదంతా కూడా కట్ చేసి ఇక్కడ అట్టుకొచ్చి పోస్తున్నారు. అవి అయితే ఏరుతున్నారు అన్నమాట. ఇలాగైతే ఏరుతున్నారు, ఇలాగైతే ఏరుతున్నారు. ఇవన్నీ ఏరేసినాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఆ పప్పు అయితే తీస్తున్నారు కదా, ఆ పప్పుని తీసిన తర్వాత దాని ప్రాసెస్ ఎలా ఉంటుందని చూపిస్తున్నాను. అక్కడ ఇప్పుడు ఆ పప్పుని తీసుకొచ్చి ఇక్కడ చూసారా, దీంట్లో ఇది ఏంటండి, ఇది ఓవెన్ అండి. ఇదంటే ఇందులో వీట్ అవుతాయి అన్నమాట. తీసుకొచ్చిన అక్కడ కట్ చేసిన గుడ్లు ఉన్నాయి కదా, గుడ్లు తీసుకొచ్చి ఇందులో పెడతారు. చూసారు కదా, ఇందులో వీట్ అవుతాయి అన్నమాట. ఆ వీట్ అయిన తర్వాత ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను మీకు. ఇదిగో ఇదిగో ఇలాగ ఇందులో వీట్ అవుతాయి అన్నమాట. వీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా అందులో వీట్ అవుతాయి. వీట్ అయిన తర్వాత అదిగో ప్రాసెస్. ఇదిగో ఇదంతా జీడిపక్క ఇందులో వీట్ అవుతుంది. వీట్ అయిన తర్వాత అయింది కదా, వీట్ అయిన తర్వాత కూలింగ్ పెట్టాలంటండి. ఆ కూలింగ్ పెట్టేది కూడా చూపిస్తున్నాను మీకు. తర్వాత ఇదిగో కూలర్ అయితే ఇదిగో వీట్ అయిన తర్వాత కూలింగ్ అయితే పెట్టాలంటండి. ఇదైతే కూలింగ్ గాలి చూసారా, దీంట్లో కూలింగ్ గాలి అయితే వస్తుంది. వీట్ అయిన తర్వాత ఇందులో కూలింగ్ అయితే పెడతారంటండి. వీట్ అయిన తర్వాత దీంట్లో కూలింగ్ పెడతారన్నమాట. కూలింగ్ ఇదిగో మిషన్ చూసారా, ఇదిగో కూలింగ్ మొత్తం గాలి ఎగిరిపోతున్నాయి. ఎలా గాలి ఎగిరి చూసారా పైన అక్కడ ఎలా ఎగురుతుందో గాలికి. ఇందులో కూల్ అయిన తర్వాత వీట్ అయితే పెడతారన్నమాట. కూలింగ్ పెడతారన్నమాట వీట్ అయిన తర్వాత.
తర్వాత ప్రాసెస్ ఎక్కడ అయిన తర్వాత మనకి తొక్క తీస్తారు కదా, దాన్ని పొట్టు అయ్యి తీస్తారు కదా, మిషన్ అయితే చూపిస్తున్నాను చూడండి. చూస్తారు కదా, ఇగో పొట్టు తీసి మిషన్ అనమాట. ఇది ఇందులో వేస్తారు, అది పొట్టు తీస్తారన్నమాట. దీంట్లో వేసిన తర్వాత అది పొట్టు వస్తుంది. పొట్టు ఇదిగో ఇలాగైతే వస్తాయన్నమాట దీంట్లోకి. మీకు తర్వాత ఇదిగో పొట్టు ఇదిగో దీంట్లోకి వస్తున్నాయి చూసారా. పొట్టు తొక్క తీసిన తర్వాత పొట్టు అయితే ఇలాగ వస్తాయన్నమాట. ఈ డబ్బా ఇదంతా పొట్టు. తర్వాత మిషన్ ఇది ఇక్కడ తొక్క తీసిన తర్వాత దాంట్లో ఆ మిషన్లో అయితే వేస్తారండి. ఆ మిషన్లో అయితే దాన్ని సెపరేట్ చేస్తుంది అన్నమాట. అంటే చిన్నకి చిన్న, పొట్టుకు పొట్టు, చిన్న ముక్కలు ముక్కలు, అదే గుడ్డు గుడ్డు, సైజులు చిన్న సైజు పెద్ద సైజు అన్ని కూడా సెపరేట్ అయితే చేస్తుంది అనమాట. మీకు అది చూపిస్తున్నాను. దీంట్లో అయితే వేస్తారు. దీంట్లో వేసిన తర్వాత వీటిలోంచి ఇవి కనబడుతున్నాయి కదా, వీటిలోంచి అయితే వెళ్తాయన్నమాట ఇలా పైకి అలాగా. దీంట్లోంచి అలాగా దీని మీద అయితే అలా వస్తుంది. అలా వచ్చిన తర్వాత అయితే అలా వస్తుంది. ఓకే, అలా వచ్చిన తర్వాత దీంట్లో ఇక్కడ చూసారు కదా, ఈ సైజ్ అయితే డిఫరెంట్ అవుతుంది. ఇగో దాంట్లోకి చూసారా, ఇక్కడ చూసారు కదా, ఏట్లకి వాటికి బద్దకు బద్ద, పొట్టుకు పొట్టు, ఇవన్నీ సైజులు అయితే వస్తున్నాయి అన్నమాట. ఓకే, అందులో గ్రేడింగ్ అండి. ఇప్పుడు
ఇది నెంబర్ 2లో అండి. నెంబర్ 2లో అండి.
నెంబర్ 2 అండి ఇది. నెంబర్ 1 అవి అండి. అక్కడ తీస్తారా?
ఇది మొత్తం అంతా నెంబర్ 2లో మళ్ళీ ఒకసారి చేస్తున్నాం. నెంబర్ 1 మార్నింగ్ అయిపోయింది.
నెంబర్ 1 మార్నింగ్ అయిపోయిందండి. ఇవి నెంబర్ 2 అంటండి. నెంబర్ 2 అయితే తినడానికి అయితే బాగోవంటాయి. నెంబర్ 2 అని చెప్తున్నారు ఇవి. నెంబర్ 1 అయితే మార్నింగ్ అయితే అయిపోతాయంట. ఈ బిల్లు అయితే చూడండి, బిల్లు మించి అయితే అలా వెళ్తాయన్నమాట. బిల్లు మించి దాంట్లో వేసి బిల్లు మించి అయితే వెళ్ళి అక్కడ నుంచి అయితే ఏట్లకి వాటికి సెపరేట్ అయితే అవుతాయన్నమాట. ఇగో ఇలా చూసారు కదా, ఇవన్నీ కూడా ఇలా సెపరేట్ అయిపోతున్నాయి. ఏట్లకి వాటికి పెద్దకి పెద్ద, చిన్నకి చిన్నవి అని. ఇప్పుడు మనం చూసి అన్నీ కూడా సెకండ్ క్వాలిటీయే, అంటే ఫస్ట్ క్వాలిటీ కాదు, సెకండ్ క్వాలిటీ.
తర్వాత ఫైనల్ అయితే ఇలా అయితే వస్తుందండి జీడిపప్పు.
ఇవి ఫస్ట్ క్వాలిటీ అండి. సెకండ్ క్వాలిటీ ఇవైతే తినడానికి డైరెక్ట్గా మనం తినడానికి అయితే బాగోవంట. ఫస్ట్ క్వాలిటీ తీసుకోవాలని చెప్తున్నారు తినడానికి.
ఫైనల్ అయితే జీడిపప్పు అయితే ఇలా వస్తుందండి. ఫైనల్ జీడిపప్పు అయితే ఇలా వస్తుంది. ఓకే.
ఇవన్నీ కూడా జీడిపప్పు.
ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రేడింగ్ చేస్తారు.
ఇక్కడ అయిన తర్వాత మళ్ళీ గ్రేడింగ్ అండి.
గ్రేడింగ్ అయిపోయిన తర్వాత
ఓకే, చూసారా జీడిపప్పు బత్తాలు అయితే జీడిపప్పు దీంట్లో అయితే వేస్తారు. ఇవన్నీ కూడా అవే జీడిపప్పులే. అవి అక్కడ అయిన తర్వాత
మళ్ళీ గ్రేడింగ్ అయిన తర్వాత మళ్ళీ ఓవెన్లో పెట్టాలి.
ఇందులో పెట్టాలండి.
కూలింగ్ పెట్టాం కదండి అక్కడ.
కూలింగ్ పెట్టారు.
కూలింగ్ పెట్టిన మళ్ళీ మెత్తగా ఉంటుంది కదా, మళ్ళీ హీట్ చేయాలి.
ఓకే, మెత్తకుండా వల్ల పొట్ట అయ్యి వస్తుందండి. ఇప్పుడు దీంట్లో మళ్ళీ వీట్ చేస్తారు, టైట్ అవుతుంది పిక్క.
టైట్ టైట్ అయిన తర్వాత పైన ప్రోడక్ట్.
ఓకే, ఇప్పుడు ఇక్కడ కూలింగ్ పెట్టారు కదా, కూలింగ్ పెట్టి మిషన్లో వేసారు, పొట్టు తీసారు. పొట్టు తీసిన తర్వాత దాంట్లో పిక్క గిక్క అన్ని పొట్టు అన్ని ఏరేసింది మిషన్ అది. తర్వాత మళ్ళీ వీట్ చేస్తున్నారు. వీట్ చేసిన తర్వాత ఇప్పుడు దాన్ని మళ్ళీ సెపరేట్ చేస్తారన్నమాట. అంటే చిన్నది పెద్దది సైజులు ఉంటాయి కదా, సైజులు అయితే గ్రేడింగ్ చేస్తారన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు గ్రేడింగ్ చేసేది. జీడిపప్పు అయితే గ్రేడింగ్ ఇక్కడ చేస్తారండి. వీట్ పెట్టిన తర్వాత ఇక్కడైతే గ్రేడింగ్ అయితే చేస్తారా. గ్రేడింగ్ ఎలా చేస్తారనేది కూడా చూపిస్తాను చూడండి. అంటే ఏమేమి ఏరుతున్నారమ్మా ఇందులో మీరు?
పొరపప్పు అండి, పొరపప్పు, మట్టిపప్పు అండి, పొరపప్పు
ఇదేంటి పొడపప్పు? ఏంటి కొర్రలు పాలు సైడ్ పొట్టు ఉన్నాయి. తర్వాత
మంచిదండి.
మంచివి గుడ్డు, అవి, తర్వాత బద్ద, తర్వాత ముక్క, అవన్నీ ముక్కదే మొత్తం అన్ని.
పొరపప్పు అండి అది. ఇది ముద్ద.
ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు అయితే ఒక 50 మంది లేడీస్ అయితే ఉన్నారండి. మొత్తం అన్ని కూడా సెపరేట్ గా ఏట్లకి వాటికి అక్కడ కట్ చేసి కాడ నుంచి ప్రాసెసింగ్ మొత్తం అంతా కూడా చాలా మంది అయితే ఉన్నారు. చూడొచ్చు మీరు ఇదంతా కూడా ఎలా ఏరుతున్నారో చేతులతోటే హ్యాండ్స్ తోటే మొత్తం అన్ని కూడా డివైడ్ అయితే చేస్తున్నారండి. ప్రతి పప్పు కూడా సెపరేట్ అయితే చేస్తున్నారు. గుడ్డు గుడ్డు అన్ని కూడా క్లియర్గా అయితే తీస్తున్నారు ఏట్లకి వాటికి సెపరేట్. అప్పుడైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు అనమాట. మీరు చూడొచ్చు అంతా కూడా ప్రాసెసింగ్ అంతా కూడా ఆ గిన్నెలో పెట్టేస్తున్నారు అనమాట. ఏ గిన్నెలో ఆ గిన్నెలోకి ఆ గుడ్డు గుడ్డు, చిన్న గుడ్డుది, పెద్దది, చిన్నది, ముక్క అంతా కూడా. ఇవన్నీ మీరు ఒక్కరే ఏరారమ్మా రబ్బం? రోజుకి ఎన్ని ఏరుతారమ్మా?
రెండండి.
2 రబ్బలు ఏరుతారే రోజుకి? ఓకే.
ఇక్కడ ఇంకా క్లీనింగ్ అదే డివైడ్ చేస్తారు కదా, గైడ్లు గైడ్లకి సెపరేట్ చేస్తారు కదా. సెపరేట్ చేసిన తర్వాత ఒరిజినల్ అయితే నెంబర్ 1 గుడ్డు అంతా కూడా సెపరేట్గా వేసి, ఇప్పుడు ఆ నెంబర్ 1 గుడ్డు అంతా కూడా ఇదండి. ఈ గుడ్డు అంతా కూడా పార్సిల్ అయితే చేస్తారన్నమాట. ఇదంతా కూడా నెంబర్ 1 ఫస్ట్ క్వాలిటీ మాట. ఇదంతా కూడా ఫస్ట్ క్వాలిటీ అయితే ఎక్స్పోర్ట్ అయితే చేస్తారు. ఇప్పుడు మనకి ఇదంతా చూపించుతున్నారు, ఇదంతా కూడా ఫస్ట్ క్వాలిటీ మొత్తం అంతా కూడా. ఇవన్నీ కూడా ఈ ప్యాకింగ్ అయితే చేస్తారు. ఇలాగా ప్యాకింగ్ చేసి అవైతే ఎక్స్పోర్ట్ అయితే ఎవరికి కావాలితే వాళ్ళకి ఇస్తారన్నమాట. అంటే వాళ్ళకి లారీల మీద అయితే వెళ్ళిపోతుంది కంపెనీలకి అయితే, అలాగైతే చేస్తారన్నమాట. ఇది ప్రాసెస్ మొత్తం అంతా కూడా. మనం ఇప్పుడు ఎన్ఎస్ కేజీలు కడుతున్నారంటే ఇప్పుడు ఇవి చూసేది 5 కేజీలు అన్నమాట. 5 కేజీలు ప్యాకింగ్ ఇది. అక్కడ ఉన్నాయి కేజీ కేజీ ప్యాకింగ్ ఇవన్నీ కూడా. ఇవి కేజీ కేజీలు ఇవి కేజీలు కేజీ ప్యాకింగ్ మాట. ఇదంతా కూడా బద్ద చెక్క అన్నీ కలిపి ఉన్నాయి. అంటే బద్ద మాట, ఇదంతా కూడా బద్ద, గుడ్డు వేరే, బద్ద గుడ్డు, ఇదంతా గుడ్డు. ఇవన్నీ కూడా 5 కేజీలు ప్యాకింగ్ అయితే చేస్తున్నారండి. గుడ్డు మాట ఇది 5 కేజీలు. ఇవన్నీ కూడా 5 కేజీలు ప్యాకింగ్లే మొత్తం అన్నీ. ఆ పక్కన ఉన్నాయి కేజీ కేజీ ప్యాకింగ్లు. ఇవి చూసారు, 5 కేజీల ప్యాకింగ్లు అయితే పార్సిల్ అయితే చేస్తున్నారు, కవర్లు కట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా కేజీలు. గుడ్డు అయితే బాగుందండి, నెంబర్ 1 గుడ్డు, ఫస్ట్ క్వాలిటీ అంటే మొత్తం అంతా కూడా నెంబర్ 1 అన్నారు. ఇది టేస్ట్ కూడా చేశాను, బాగుంది.
అయితే ఇప్పుడు ఫ్యాక్టరీ కాడికి అయితే వచ్చామండి. ఫ్యాక్టరీ కాడ ఏంటంటే ఆ లోపల వర్కర్స్ని అవి తీయొద్దు అన్నారు. మామూలుగా మీరు కావాలంటే వీడియో చూపిస్తాను, తీసుకోండి. కానీ వర్కర్స్ని ఎవరిని కూడా తీయొద్దు అని చెప్పారు అన్నమాట. లేడీస్ అవి ఎక్కువ ఉంటారు కదా దీంట్లోనే, తీయొద్దు అన్నారు. అందుకని నేను వర్కర్స్ని నేను తీయకుండా ఓన్లీ మీకు మనకు కావాల్సిన ప్రాసెస్సే కాబట్టి ప్రాసెస్ అంతా కూడా చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా జీడిపప్పు కావాలితే చెప్పొచ్చండి, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి. ఫ్యాక్టరీ దగ్గర నుంచే పంపుతాను, ఇక్కడ నుంచే పంపుతాను, మీకు ఎవరికి కావాల్సిన చెప్పొచ్చు. ఓకేనండి. జీడిపప్పు వచ్చేసి మన కేజీ వచ్చి 750 రూపాయలు అయితే పడుతుంది. ఓకేనండి. ఇక్కడ రేటే అది 750 రూపాయలు. ఓకేనండి. మీకైతే ఎవరికి కావాల్సిన పంపడం అయితే జరుగుతుంది. గుడ్డు గుడ్డు అండి, జీడిపప్పు గుడ్డు. ఓకేనండి. పప్పు అయితే మంచి టేస్ట్ అయితే బాగుందండి, చాలా టేస్ట్ అయితే ఉంది. నేను బద్దలు అయితే తీసుకున్నాను. బద్ద కూడా అది రేట్ అంటండి, బద్ద కూడా 750. ఇంకా అదే హోల్సేల్ రేట్ అంటండి ఇక్కడ 750. మీకు చెప్పండి ఎవరికి కావాల్సినా సరే నేను ఇక్కడ నుంచి పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి. జీడిపప్పు ఎవరికి కావాల్సిన చెప్పొచ్చండి. మీ జీడిపప్పు ప్లస్ గుడ్లు ఏమైనా సరే, జీడి బద్ద అయినా సరే, గుడ్లు అయినా సరే మీకు ఎవరికి కావాలని చెప్పొచ్చండి. నేనైతే పంపడం అయితే జరుగుతుంది. నేను ఇప్పుడైతే మీకు ఫ్యాక్టరీ అయితే చూపిస్తాను, జీడిపప్పు ఫ్యాక్టరీ. అక్కడే రేట్ ఎలా పడుతుంది ఏంటనేది కూడా తెలుసుకుందాం. ఓకేనండి. మీకు సేల్స్కి అయితే పెడదామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను జీడిపప్పు, అదైతే బాగుంటుంది కదా అని. మీకు ఎవరికి కావాల్సి చెప్పండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే
మనం ఇక్కడ జెంట్స్ని వర్క్ చేసే వాళ్ళని ఎవరిని తీయలేదు కదండి. మళ్ళీ నెక్స్ట్ టైము మనం జీడిపప్పు ఫ్యాక్టరీలో అయితే తీద్దాను. తీసిన తర్వాత అక్కడ మొత్తం ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను. మొత్తం వర్కర్స్ అందరినీ కూడా చూపిస్తాను. ఇంకా ఫ్యాక్టరీలు అయితే చూపిస్తాను మొత్తం మీకు. మీకు ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చండి. జీడిపప్పు నేనైతే పంపడం అయితే జరుగుతుంది.